మాజీ ముఖ్యమంత్రి టిఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావుపై సిబిఐ విచారణకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించడం బాన్సువాడ నియోజకవర్గంలో టీఆర్ఎస్ శ్రేణులు భగ్గుమన్నాయి. మంగళవారం నియోజకవర్గంలోని మండల కేంద్రాలలో ఆ పార్టీ శ్రేణులు ధర్నా, రాస్తారోకోలు నిర్వహించాయి. ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో కాంగ్రెస్ పార్టీ విఫలమైందని బీఆర్ఎస్ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేశాయి. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో విఫలమైన కాంగ్రెస్ పార్టీ కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి పేరుతో కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులపై ఆరోపణలు గుప్పిస్తూ ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారు అని అన్నారు. వర్ని, రుద్రూరు, కోటగిరి మండలాలలో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశాల మేరకు ఆందోళన నిర్వహించారు.
నాయకత్వం బాజిరెడ్డి గోవర్ధన్ నాయకత్వం, బాజిరెడ్డి గోవర్ధన్ నాయకత్వం, బాజిరెడ్డి గోవర్ధన్ నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. వద్దురా నాయన, వద్దురా నాయన. జై తెలంగాణ, జై కేసీఆర్. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
కాళేశ్వరం ప్రాజెక్ట్ అని అందరూ రైతులందరూ ఆశించినటువంటి ఫలితం దక్కేటప్పుడు మీరు అనవసరమైన అభాండాలు కేసీఆర్ గారి మీద వేసి కోటి ఎకరాల మాగాణిగా తెలంగాణను తీర్చిదిద్దిన ఆ జాతిపితను మీరు అవమానించడం తెలంగాణ సమాజం ఎవ్వరూ కూడా హర్షించరని తెలియ
పీసీ ఘోష్ కమిషన్ వేసింది. ఈ పీసీ ఘోష్ కమిషన్ అనేది పూర్తిగా కాంగ్రెస్ కమిషన్. ఇది అంటే కాళేశ్వరం పైన అవినీతి జరిగింది, బరాజులు అనేవి కూలిపోయినాయని చెప్పేసి అని ఒక అవినీతి కమిషన్ వేసి ఆ అవినీతి కమిషన్ ద్వారా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, బీఆర్ బీఆర్ఎస్ పార్టీని భూస్థాపితం చేయాలన్న కుట్రలు చేస్తుంది. తెలంగాణని సాధించి తెలంగాణ సమాజంలో ఈరోజు ఉత్తేజాన్ని నింపిన బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ని.
నిజాం సాగర్ స్థిరీకరణ కోసం మనకు కూడా కొండ పోచమ్మ సాగర్ నుంచి రెండు సార్లు మనకు కూడా ఐదైదు టీఎంసీలు నీళ్లు రావడం జరిగింది. దానికి కూడా ఈ కాళేశ్వరం ప్రాజెక్టే కారణం.
కేటీఆర్ గారి నాయకత్వం, బాజిరెడ్డి గోవర్ధన్ నాయకత్వం, జై తెలంగాణ.
కూలింది ఆ పిల్లలు అని ముందు మీరే దొంగలు. ఒక దొంగ పోయి పోలీసుకి భయపెట్టినట్టు మీరు రాష్ట్ర కాంగ్రెస్ లో ప్రతి ఒడు ఒక దొంగ. ఎవరైతే ముఖ్యమంత్రి ఉన్నాడో అతని మీదనే ఎన్ని కేసులు ఉన్నాయో అవి ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఒకవేళ కేసీఆర్కి ఏమన్నా జరిగితే మరి తెలంగాణ ఉద్యమం పక్కా వస్తుంది.
జై తెలంగాణ, జై తెలంగాణ.
తెలంగాణలో ఎలాంటి తెలంగాణ రాష్ట్రం కొరకు ఎంతమంది
రాష్ట్ర నాయకత్వం, రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈరోజు బాన్సువాడ నియోజకవర్గంలో అన్ని మండల కేంద్రాల్లో ధర్నా రాస్తారోకో కార్యక్రమంలో భాగంగా మొన్న అంతకుముందు రోజు రెండు రోజులు జరిగినటువంటి అసెంబ్లీ కేవలం కాళేశ్వరం ప్రాజెక్టు మీద కేసీఆర్, హరీష్ రావులు పెద్ద ఎత్తున అవినీతి చేసినటువంటి ఆరోపణలని ప్రజల్లోకి తీసుకెళ్లాలా. ఏదైతే కాంగ్రెస్ పార్టీ గత అసెంబ్లీ ఎన్నికల ముందు మేనిఫెస్టో ఇచ్చి అలవి కాని సాధ్యం సాధ్యం కాని హామీలు ఎన్నో ఇచ్చి ఆ హామీలని ప్రజల్లోకి వెళ్ళాలంటే ఆ హామీలను నెరవేర్చలేకపోతున్నాం. మరి ఆ నెరవేర్చలేనటువంటి పరిస్థితుల్ని మనం ప్రజల యొక్క దృష్టిని మరల్చాలంటే కేవలం కేసీఆర్, హరీష్ రావు గార్ల మీద ఆరోపణలు చేస్తూ లేని కమిషన్లు వేసి పెద్ద ఎత్తున ఒక లక్ష కోట్ల రూపాయల అవినీతి చేసినటువంటి ఆరోపణలు పెట్టుకుని వాళ్ళ అసెంబ్లీలో ఘోష్ కమిషన్ నివేదికని సమర్పించిన సందర్భంగా ఈరోజు అధికారం వచ్చిన వెంబటినే రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పినటువంటి సందర్భాలు, రైతాంగానికి వెన్ను దన్నుగా ఉంటాం, రెండు లక్షల రూపాయల రుణమాఫీ స్పష్టంగా రైతాంగానికి ఇస్తానన్నటువంటి పరిస్థితిని మరి వాళ్ళ వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ లేకపోతే రేవంత్ రెడ్డి గారు కానీ ఒకదానిపై ఒకటి ఒకదానిపై ఒకటి లేని అబద్ధాలు చెప్తూ రైతాంగాన్ని మభ్యపెట్టి మరి ఒక సందర్భంలో మేము కూడా కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు మాట్లా పనిచేసిన సందర్భంలో కూడా చెప్తున్నాం, రైతాంగానికి ఆ రోజు ఇస్తున్నటువంటి మన ప్రాంతంలో వరి ధాన్యాన్ని మనము రెండు వేల ఒకటి వంద రూపాయలు ఉన్నటువంటి వరి ధాన్యం, మద్దతు ధర ఉన్నటువంటి వరి ధాన్యాన్ని పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలకు వంద రెండు వందలు తక్కువకు అమ్ముతున్నారు. రేపటి పరిస్థితుల్లో ఐదు వందల రూపాయలు అదనంగా బోనస్ కల్పిస్తాం. ధాన్యాన్ని అమ్ముకునే పద్ధతిని అదే రెండు వేల ఒక్క వందకి చేసి కూడా రమారమి ధాన్యం రేటుని మూడు వేల రూపాయలు తీసుకెళ్తామన్నటువంటి సందర్భాలు ఎన్నో ఇదే వేదిక మీద మేమంతా చెప్పినటువంటి సందర్భం. ఇవాళ కేవలం అధికారాన్ని కాపాడుకోవడానికి మరి ఈ నియోజకవర్గాన్ని పెద్ద ఎత్తున నేను అభివృద్ధి అభివృద్ధి పరిచిన ఈ ప్రాంతంలో రైతాంగానికి సాగు నీ సాగునీరు తాగునీరు అన్నీ ఇచ్చినటువంటి మేము మరి రేపటి రోజుల్లో అవి చేస్తాం ఇవి చేస్తాం అన్నటువంటి చెప్పినటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఆయనను పార్టీ మార్చి తీసుకెళ్ళి ఇవాళ మరి వ్యవసాయ సలహాదారుగా చేసినటువంటి సందర్భం. పోచారం శ్రీనివాసరెడ్డి గారిని ఇవాళ మీరు ఈ రాష్ట్రంలో ఒక అప్పుడు నిర్ణయాలు చేసే వ్యవసాయ శాఖ మంత్రి నుంచి వ్యవసాయ శాఖగా మంత్రిగా ఉన్నప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారి దగ్గర సలహాదారుగా ఉన్నటువంటి వీరి వల్ల మిమ్మల్ని సూటిగా అడుగుతా ఉన్నాం, ఏ ఏ కార్యక్రమాలు రేవంత్ రెడ్డి గారు బాగా